హలో అండి, welcome back to our channel. And చాలా డేస్ అవుతుందండి వీడియోస్ తీయక, డేస్ కాదు మంత్స్ అవుతుంది వీడియోస్ తీయక. సో ఎందుకు తీయట్లేదు ఏంటి అనేది కూడా చెప్తాను. అండ్ ఇప్పుడైతే నేను మీషోలో ఒక ప్రోడక్ట్ ఆర్డర్ చేశాను అన్నమాట. సో అది ఏంటో మీకు చూపిద్దాం అండ్ క్వాలిటీ అవన్నీ కూడా చూపిద్దాం అని అయితే ఓపెన్ చేస్తున్నాను. ఇది వచ్చేసి సెల్ఫీ స్టిక్ ఉంటుంది కదా, అదండి. నా ట్రైపాడ్ కొంచెం ఖరాబ్ అయిందనమాట, అది సరిగ్గా స్టాండ్ అవ్వట్లేదు. సో దాన్ని అడ్జస్ట్మెంట్ చేసే స్క్రూలు అనేవి పోయినాయి. పిల్లలు ఉంటే అంతే కదా, ఇంకా పిల్లలు ఉంటే ఏది ఎక్కడ ఉంటుందో కూడా తెలియదు. సో అది అయ్యేలోపు ఇంకా నేను వీడియోస్ అయితే తీయడం లేదు, ఎందుకంటే మనది సెల్ఫ్ షూటింగే కాబట్టి కంపల్సరీగా అది ఉంటేనే కుదిరిద్ది అనమాట. ఇంకా అది లేనప్పటి నుంచి వీడియోస్ అయితే ఏం తీయట్లేదు. ఓన్లీ నేను కలెక్షన్ వీడియోస్ మాత్రమే ఛానల్లో అయితే పోస్ట్ చేస్తున్నాను. సో అందుకని తీసుకున్నాను అనమాట. అసలు ఎలా వస్తుంది ఏంటి అని చాలా డౌట్ ఉండే, కానీ నిజం చెప్తున్నా చాలా అంటే చాలా వర్తబుల్ అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది అసలుకి. నేను తీసుకున్న ట్రైపాడ్ రింగ్ లైట్ది, అది కూడా చిన్నదే, బట్ 900 పడింది నాకు. ఇది జస్ట్ 300లోనే వచ్చింది. అసలుకి నేను అనవసరంగా తీసుకున్న అది అనిపించింది. దీని బదులు ఒక రింగ్ లైట్ ఒకటి ఫ్రీగా విడిగా కొనుక్కుంటే అయిపోయేదేమో అనిపించింది. అసలు ఇంత పెద్దగా అవుతుందని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. ఏదో కొంచెం వస్తుందిలే అనుకున్నా కానీ అది నాకన్నా కూడా చాలా హైట్ వచ్చింది. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట ఇంత పెద్దగా వస్తుంది అని. సో ఇంట్లో ఏదైనా వీడియోస్ చేసే వాళ్ళకని, రీల్స్ చేసే వాళ్ళకని ట్రైపాడ్ కావాలి, ఎవరిదన్నా అంటే సపోర్ట్ లేకుండా సెల్ఫ్ షూట్ చేసుకునే వాళ్ళకి ఇదైతే చాలా అంటే చాలా యూస్ఫుల్ అండ్ వర్తబుల్ కూడా. ఆ 300 అంటే ఈజీ కదండి, సో అందుకని చెప్తున్నాను. అండ్ ఇంకొక విషయం వచ్చేసి ఏంటంటే 150 180లో కూడా సేమ్ ఇలాంటి ప్రోడక్టే మీషోలో ఉంది. బట్ అదేంటంటే కొంచెం ప్లాస్టిక్ వస్తుంది అండ్ లెంత్ కూడా ఇంత రాదు. సో అందుకని ఒక్కసారి దాని అట్ట మీద ఉంటుంది కదా నెంబరు, అది ఒక్కసారి చూసుకొని దాని పేరు చూసుకొని ఆర్డర్ చేసుకుంటే బెటరు. నేమ్స్ ఉంటాయి వాటికి, నేమ్స్ కరెక్ట్గా చూసుకోండి. అలా కాకుండా ఫోటోలో కనిపిస్తున్నాయి కదా, సో అన్నీ ఒకటేమో అని తీసేసుకుంటే మాత్రం ఖచ్చితంగా అయితే లాస్ అవుతారనమాట. సో ఇది నాకు నచ్చింది, మీకు నచ్చిందా లేదా కామెంట్ చేయండి. And thank you so much for watching.